హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి Delhi Subordinate Services Selection Board అనమాట. గవర్నమెంట్ ఆఫ్ ఎన్సిటి ఆఫ్ ఢిల్లీకి సంబంధించి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఏదైతే ఉన్నాయో దాదాపుగా సిక్స్ హండ్రెడ్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి notification number eight twelve by twenty four అనమాట. ఇదైతే మన ఈరోజు స్టార్ట్ అవుతున్నది application online process eighth February twenty twenty four, ఇంకా eighth March twenty twenty four అయితే లాస్ట్ డేట్ అనమాట. దీనికి హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇదైతే మనకి అఫీషియల్ అడ్వర్టైజ్మెంట్ అనమాట, dated twelfth Jan twenty twenty four. ఇది పోస్ట్ కోడ్ వచ్చేసరికి eight twelve by twenty twenty four sorry twenty twenty four. అలాగే అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వచ్చేసరికి zero three bar twenty twenty ఫోర్కి సంబంధించి ఇక్కడైతే మనకి వేరియస్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి ఈ యొక్క మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. ఇక్కడ మన కేటగిరీ వైజ్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు. టోటల్గా ఫైవ్ సిక్స్టీ సెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. వీటన్నిటికీ సంబంధించి ఇక్కడ మనకి అంటే డిపార్ట్మెంట్ వైజ్ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అలాగే డీటెయిల్స్ అయితే ఇచ్చారనమాట. అన్నిటికి కూడాను మనకి eighteen to twenty seven years age అయితే ఇచ్చారు. ఒక డిపార్ట్మెంట్కి మాత్రం ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ మాత్రమే ఇవ్వటం జరిగింది. మిగతా వాటన్నిటికీ eighteen to twenty seven years upper age limit అనమాట. అలాగే ఇక్కడ మనకి కేటగిరీ వైజ్ ఎక్స్పీ ఇది డీటెయిల్స్ అయితే ఇచ్చారు. దీనికి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదనమాట, నిల్లు. అలాగే ఫ్రెండ్స్, మనకి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. వేరే ఏమీ అవసరం, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదనమాట. అలాగే ఇక్కడ మనకి శాలరీ పర్టికులర్స్కి సంబంధించి fifty six thousand nine hundred rupees అంటే ఎయిటీన్ థౌజండ్ రూపీస్ బేసిక్తో అయితే మనకి గ్రూప్ సి కింద non gazetted non ministerial cadre కింద అయితే ఇవన్నీ కూడా రెగ్యులర్ వేకెన్సీస్ అనమాట. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఇక్కడ మన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ టూ అవర్స్ డ్యూరేషన్స్ మనకి two hundred questions two hundred మార్క్స్కి సంబంధించి ఇక్కడ మన వేరియస్ సబ్జెక్ట్స్ మీద అయితే ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. హిందీ అండ్ ఇంగ్లీష్లో అయితే ఈ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ ఇది మనకి ఢిల్లీలో అయితే ఉంటుంది అనమాట. అలాగే zero point two five marks అయితే ఎవ్రీ రాంగ్ ఆన్సర్స్కి మనకి నెగిటివ్ మార్కింగ్ అయితే తీసేయటం జరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ మనకి రిజర్వేషన్కి సంబంధించి ఓబీసీ ఎవరైతే ఉన్నారో ఎన్సిఎల్ ఢిల్లీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క ఓబీసీ రిజిస్టర్ ఓబీసీ రిజర్వేషన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. మిగతా వాళ్ళకైతే జనరల్ కేటగిరీ కింద అయితే వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. సో మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికబుల్ అయితే అవుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు five years, O B C three years అనమాట. అయితే ఈ ఓబీసీ మాత్రం మనకి ఢిల్లీ వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది, మనకైతే ఆ యొక్క రిజర్వేషన్ అయితే ఉండదన్నమాట.
ఫ్రెండ్స్, మనకి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇదైతే అఫీషియల్ లింక్ అనమాట, D S S B online dot N I C dot in. ఇక్కడ మీరు గతంలో కనుక రిజిస్టర్ అయ్యి ఉంటే కనుక ఓటీఆర్ రిజిస్ట్రేషన్ డైరెక్ట్గా ఇక్కడ సైన్ ఇన్ అని ఉన్నది, దీని మీద క్లిక్ చేసి మీరు సైన్ ఇన్ అయితే అవ్వచ్చు. లేదంటే కనుక click here for new registration ఉన్నది, దీని మీద క్లిక్ చేసి ఫ్రెష్గా అయితే మీరు రిజిస్టర్ అయితే అవ్వాలి. మనకి Delhi Subordinate Services Selection Board ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇది ఆన్లైన్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ అనమాట. మీరు వన్స్ రిజిస్టర్ అయిపోతే తర్వాత మీరు ఎన్ని వేకెన్సీస్కైనా లాగిన్ అయిపోయి అప్లికేషన్ ఫామ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి స్టార్ మార్క్ పెట్టిన కంపల్సరీగా ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట, అంటే ఫిల్ అవుట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ టెన్త్ క్లాస్ వాటికి సంబంధించినటువంటి రోల్ నెంబర్స్ ఏదైనా ఉంటే కనుక మనకి ఆల్ఫా న్యూమరిక్ జాగ్రత్తగా వాటిని డిఫరెన్షియేట్ చేసుకొని ఎంటర్ అయితే చేసుకోవాలని ఇక్కడ నోట్ అయితే ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ మనకి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే నోట్ చేసుకొని పెట్టుకొని తర్వాత లాగిన్ పర్పస్ కోసం మనం చూసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ షార్ట్ లిస్ట్ అయిన తర్వాత మీకు ఆ యొక్క సెలక్షన్, ఆ యొక్క డిపార్ట్మెంటల్ సెలక్షన్ అయితే ఉంటుంది ఈ డోసియర్ అనమాట. షార్ట్ లిస్ట్ అయిన తర్వాత దానికి కూడా మీకు లాగిన్ క్రెడెన్షియల్స్ అయితే కావాలి. సో వాటిని జాగ్రత్తగా అయితే మీరు చూసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అప్లికెంట్ నేమ్ అనమాట. ఇక్కడ ఈ యొక్క సఫిక్సెస్ ఏదైతే ఉన్నాయో సాలిటేషన్స్ ఉపయోగించకుండా do not prefix అనమాట. డైరెక్ట్ మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో డాక్యుమెంట్స్ ప్రకారం టెన్త్ క్లాసు, ఆధార్ కార్డు వాటిలో ఉన్నట్టుగా మిస్టేక్స్ లేకుండా మీ యొక్క నేమ్ ఎంటర్ చేయాలి. మీ యొక్క నేమ్ని సెకండ్ టైం ఇక్కడ కన్ఫర్మ్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ అనమాట, క్యాలెండర్ ఇచ్చారు. ఈ క్యాలెండర్ నుంచి మొదటి ఇయర్, మంత్, డే సెలెక్ట్ చేసుకోవాలి. Date of birth re enter చేయాలి. అలాగే టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి రోల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి, అదైతే కన్ఫర్మ్ అయితే చేయాలి. అలాగే year of passing of tenth class అనమాట, మీరు ఎప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయ్యారో ఇయర్ అనమాట ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి ఈ లిస్ట్ నుంచి. అదే సెకండ్ టైం కన్ఫర్మ్ అయితే చేయాలి. ఇంకా మీరు మేలా ఫిమేలా జెండర్ అనమాట సెలెక్ట్ చేసుకోవాలి. టూ టైమ్స్ ఇవ్వాలన్నమాట అన్నీ కూడాను. ఇలాగా సెకండ్ టైం అంటే మనకి కన్ఫర్మేషన్ అనమాట, మిస్టేక్స్ చేయకుండా. నెక్స్ట్ అంటే ఇండియన్ ఆటోమేటిక్గా వచ్చింది. మీ యొక్క ఫాదర్స్ నేమ్, మీ యొక్క father's name confirmation, mother's name, mother's name confirmation అనమాట. ఇంకా స్పౌజ్ ఉన్న వాళ్ళు మ్యారీడ్ ఎంటర్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే ఇక్కడ మనకి మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి, అదైతే కన్ఫర్మ్ అయితే ఇక్కడ మీరు చేసుకోవాలన్నమాట. ఈమెయిల్ ఐడి ఇక్కడ మెన్షన్ చేయాలి, ఆ ఈమెయిల్ ఐడిని సెకండ్ టైం అయితే కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ గెట్ ఓటీపీ అంటే మీకు మొబైల్కి ఒక సెపరేట్ ఓటీపీ ఫర్ మొబైల్, అలాగే ఈమెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది, వెరిఫై అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ కోసం మనకి ఆధార్ కార్డు ఉంటే కనుక ఎస్ పెట్టాలి, ఆధార్ కార్డు నెంబర్ ఇవ్వాలి. లేదనుకుంటే కనుక ఇక్కడ నో పెట్టాలి. నో పెడితే driving licence, PAN card, passport, voter I D ఇలా నాలుగు ఇచ్చారనమాట. సెలెక్ట్ చేసుకోవాలి. ఆ యొక్క ఏదైతే మీరు సెలెక్ట్ చేసుకున్నారో ఐడి దాని నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అదైతే సెకండ్ టైం కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి ఇక్కడ. అలాగే ఇక్కడ ఆ యొక్క ఐడి ప్రూఫ్ మీద మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో పూర్తి నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి, అదైతే కన్ఫర్మ్ అయితే చేయాలి. ఇంకా ఆ ఐడి ప్రూఫ్ ఏదైతే ఉందో మీరు సెలెక్ట్ చేసుకున్నది స్కాన్ కాపీ జేపీజీలో ఫార్మేట్లో అనమాట. ఫిఫ్టీ టు సిక్స్టీ కేబీ మధ్య ఇక్కడ మనకి ఒక డైమెన్షన్స్ అయితే ఇచ్చారు, త్రీ హండ్రెడ్ అండ్ టూ హండ్రెడ్. అలాగే పాస్పోర్ట్ ఏదైనా ఉంటే ఫోర్ ఫిఫ్టీ అండ్ త్రీ హండ్రెడ్ ఆ యొక్క డైమెన్షన్స్లో మనం అప్లోడ్ అయితే చేయాలన్నమాట. అలాగే పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలి, మినిమం ఒక ఎయిట్ క్యారెక్టర్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఒక alphabet, upper case, lower case, number, ఒక స్పెషల్ క్యారెక్టర్ అనమాట. అలాగా జనరేట్ చేసుకొని కన్ఫర్మ్ అయితే చేయాలి. ఇది టిక్ ఆన్ చేయాలి, అలాగే ఇది కూడా టిక్ ఆన్ చేయాలి. ప్రివ్యూ చూసుకున్న తర్వాత మీరు సబ్మిట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇలా అయితే వచ్చింది అనమాట. Your successful registered on O R S portal, your registration number so and so, your registration number has been sent your registered email I D and mobile number. ఇక్కడ మనకి ప్రొసీడ్ అని ఇచ్చారు, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మరి లాగిన్ ఫామ్ అనమాట. ఇక్కడ దీని మీద క్లిక్ చేసి మనం లాగిన్ అయితే అవ్వచ్చు అనమాట. ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, అలాగే టెన్త్ క్లాస్ రోల్ నెంబర్ అక్కడ ఏదైతే ఇచ్చామో రిజిస్ట్రేషన్లో అది ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇయర్ ఆఫ్ పాసింగ్ కూడా మెన్షన్ చేయాలి. పాస్వర్డ్ అక్కడ మనం ఏదైతే జనరేట్ చేసుకున్నామో అది ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేయాలి. సైన్ ఇన్ అయితే అవ్వాలి. ఒకవేళ కనుక మీరు ఫర్గాట్ పాస్వర్డ్ అయితే దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అంటే ఇక్కడ మనకి ఎంటర్ your registration number అని వస్తుంది. ఇదైతే ఎంటర్ చేసుకో. Date of birth, combination of tenth class roll number, అలాగే పాసింగ్ ఇయర్ అనమాట. ఇది ఎంటర్ చేసేసి ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీతో మీరు ఇదైతే రెస్టోర్ అయితే చేసుకోవచ్చు పాస్వర్డ్. ఫ్రెండ్స్, మీరు అప్లై చేసే ముందు ఇక్కడ మనకి అప్డేటెడ్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని ఉంది. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మనకి నేమ్, ఫాదర్స్ నేమ్, నేషనాలిటీ, అలాగే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్, అలాగే కొన్ని డీటెయిల్స్ అయితే వచ్చాయి అనమాట. పక్కన దేనికైతే మోడిఫై ఉన్నదో అవైతే మనం మోడిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. మోడిఫై బటన్ మీద క్లిక్ చేసి మీరు మోడిఫై అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మీరు ఫ్రెండ్స్ ఇక్కడ మనకి అప్లై ఫర్ న్యూ అప్లికేషన్ అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, మనకి కిందకు వచ్చేస్తే పోస్ట్ కోడ్ వచ్చేసరికి మనకి ఇదనమాట లాస్ట్ది multi tasking staff eight twelve by twenty four. ఇక్కడ అప్లై నవ్వని దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, తర్వాత ఇలా అయితే వచ్చిందనమాట. మన నేమ్ అలాగే కొన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ విజిబుల్ అవుతున్నాయి, ఇవన్నీ మనం చూసుకోవచ్చు అనమాట. వీటిలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఇక్కడ మనకి అప్డేట్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ దాంట్లో అయితే మార్చుకోవచ్చు. ఇక్కడైతే మీరు మ్యారీడ్ అన్మ్యారీడ్ ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఏజ్ ఆల్రెడీ ఆటోమేటిక్గా చూపిస్తున్నది, ఇదైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు మేల్ ఫీమేల్, అలాగే నెక్స్ట్ ఉంటే ఇండియన్ ఆటోమేటిక్గా వచ్చింది. ఇక్కడ ప్రజెంట్ అడ్రస్ అనమాట. ఇక్కడేమో పిన్ కోడ్ అంటే డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ ఏదైతే ఉందో అదైతే మీరు ఇక్కడ పూర్తిగా అడ్రస్ అయితే ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట ఈ విధంగా. అలాగే ఇక్కడ పిన్ కోడ్ అయితే మనం మెన్షన్ అయితే చేసుకోవాలి. అలాగే పర్మనెంట్ అడ్రస్ కూడా మనం ఎంటర్ అయితే చేయాలి. తర్వాత ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ కిందకి రావాలన్నమాట. ఇక్కడ కేటగిరీ, మీకు కేటగిరీ యూఆర్, ఓబీసీనా, ఎస్సీ, ఎస్టీనా, ఈడబ్ల్యూఎస్ ఇదైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట మనం. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సబ్ కేటగిరీ ఎవరికన్నా ఇది కనుక ఇదైతే కనుక టిక్ ఆన్ చేసుకో, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ if any అని ఇచ్చారనమాట. ఎవరన్నా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరన్నా ఉంటే ఆ సేమ్ డిపార్ట్మెంట్, ఆ యొక్క ఎంటీఎస్ డిపార్ట్మెంట్ మనకి అక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు, దానివల్ల దాన్ని టిక్ ఆన్ చేసుకోవాలి. ఇంకా ఏదైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, ఇంకా ఎవరన్నా ఈ స్పోర్ట్స్ పర్సన్స్ కానీ, విడో డైవర్స్ ఉమెన్ కానీ ఎవరన్నా ఉంటే టిక్ ఆన్ చేసుకోవాలి. లేని వాళ్ళు అయితే ఏమీ అవసరం అయితే లేదనమాట. Debarred by board or any other agency అని ఇచ్చారు, నో ఉందన్నమాట, మనం ఏం చేయని అవసరం లేదు. టిక్ ఆన్ ఇదైతే టిక్ ఆన్ చేయాలి డిక్లరేషన్. అలాగే సేవ్ అండ్ నెక్స్ట్ అయితే మనం చేసుకోవాలన్నమాట. టోటల్గా మనకి ఫైవ్ స్టెప్స్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంది. ఇదైతే ఫస్ట్ స్టెప్ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫోటోగ్రాఫ్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ విడ్త్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ ఎయిటీ పిక్సెల్స్ అయితే ఉండాలి, సిక్స్ సెవెంటీ టూ అయితే హైట్ అయితే ఉండాలన్నమాట పిక్సెల్స్లో చూసుకుంటే. అదే కనుక మీరు ఇంచెస్లో చూసుకుంటే ఫైవ్ ఇంటూ సెవెన్, ఫైవ్ అంటే హైట్, సెవెన్ అంటే విడ్త్ అనమాట. జేపీజీ ఫార్మాట్లో త్రీ హండ్రెడ్ కేబీ వరకు మనం అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. సపోజ్ మీరు ఇక్కడ దీనిని మనం ఒక పెయింట్లో కనుక ఓపెన్ చేసుకుని రీసైజ్ అనాలి, టిక్ ఆఫ్ చేయాలి, పిక్సెల్స్ అనాలి. ఇక్కడ హారిజెంటల్ ఫోర్ ఎయిటీ అంటే విడ్త్ అనమాట, వెర్టికల్ అంటే height six seventy two. Okay చేసుకొని మనం సేవ్ చేసుకొని ఆ ఫైల్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఇక్కడ సిగ్నేచర్ కూడాను ఒక వైట్ పేపర్ మీద డార్క్ పెన్తో మనం ఏదైతే ఉందో సైన్ చేసుకొని అదైతే మనం అప్లోడ్ చేసుకోవాలన్నమాట. విడ్త్ వచ్చేసరికి one forty, height one ten ఇప్పుడు చూపించినట్లుగా ఫార్టీ కేబీ వరకు ఇదైతే అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ లెఫ్ట్ తంబు అలాగే రైట్ తంబు ఇంప్రెషన్ ఏదైతే ఉందో అదైతే మనం ఒక వైట్ పేపర్ మీద ఇంప్రెషన్ వేసుకొని వన్ టెన్ వన్ ఫార్టీ ఇలాగా డైమెన్షన్స్లో జేపీజీ ఫార్మేట్లో అప్ టు ఫార్టీ కేబీ మధ్య ఇదైతే సేవ్ చేసుకొని అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ బటన్ ఉన్న తర్వాత దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇక్కడ లిస్ట్ ఆఫ్ డిపార్ట్మెంట్ అండర్ ఇదైతే ఇచ్చారనమాట. ఇక్కడ మన ఏజ్ లిమిట్ అలాగే జెండర్ బోత్ అనమాట, మేల్ అండ్ ఫీమేల్. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్ క్లాసు అలాగే మన డీటెయిల్స్ అయితే ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అవసరం అయితే లేదు, వేరే అదర్ క్వాలిఫికేషన్లు అవసరం లేదనమాట. సో దాని ప్రకారం మీరు టిక్ అయితే చేసుకుంటూ పోవచ్చు అనమాట. చేసుకున్న తర్వాత కిందకు వచ్చేయాలి. ఇక్కడ మనకి సేవ్ నెక్స్ట్ అన్న బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలిజిబిలిటీ ఉన్న వాటన్నిటికీ మీరు టిక్ ఆన్ చేసుకోవచ్చు. కొన్నిటికి ట్వంటీ ఫైవ్ ఇచ్చారు ఏజీ, అలాగే చూసుకొని మీరు టిక్ ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సేవ్ నెక్స్ట్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ ఇది ఇచ్చారనమాట, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. డిపార్ట్మెంట్ ఫిల్ క్వాలిఫికేషన్ అని మీరు ఏ డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకుని అన్నీ వస్తాయి వరుసగా, ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకోవడంతో మనకి ఇలా వస్తుంది అనమాట. మెట్రికులేషన్ కావాలంటే టెన్త్ క్లాస్ కావాలన్నమాట, టిక్ ఆన్ చేసుకోవాలి. టిక్ ఆన్ చేస్తే ఇలా అయితే వస్తుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మన టెన్త్ కాబట్టి సెలెక్ట్ చేసుకోవాలి. డిసిప్లిన్ డిసిప్లిన్ అడుగుతున్నారు కాబట్టి మనం మెట్రికులేషన్ ఈక్వలెంట్ అని సెలెక్ట్ అయితే చేసుకోవాలి.
అలాగే ఇక్కడ మనకి percentage up to two decimals అని ఇచ్చారనమాట. సో మనం ఇక్కడ ఈ విధంగా పర్సంటేజ్ మార్క్స్ అయితే మనం ఎంటర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. స్టేట్ అనమాట, మీరు ఏ స్టేట్లో టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు, బోర్డు బోర్డు ఏంటి, సిబిఎస్ఈనో లేకపోతే ఆ యొక్క బోర్డు ఏదైతే ఉందో స్టేట్ బోర్డు అయితే స్టేట్ బోర్డు అనమాట. ఫ్రెండ్స్, మన లిస్టులో లేనిది ఏదైనా ఉంటే ఇక్కడ అదర్స్ అయితే తీసుకొని ఇక్కడ మీరు ఎంటర్ అయితే ఈ బాక్స్లో ఎంటర్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. అలాగే month and year of passing of tenth class అనమాట, ఎప్పుడు పాస్ అయ్యారు టెన్త్ క్లాస్. ఇక్కడ ఇన్సర్ట్ అనే బటన్ దీని మీద క్లిక్ అయితే చేసి ఇన్సర్ట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ do you want to final save అంటున్నారు, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇక్కడ ప్రివ్యూ కనపడుతుంది అనమాట, చెక్ చేసుకోవచ్చు మనం ఇచ్చినటువంటి అంత ఇన్ఫర్మేషన్ కూడాను. ఇక్కడ ఎడిట్ పర్సనల్ డీటెయిల్స్ అని ఉంది, ఆ యొక్క డీటెయిల్స్ని ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మోడిఫై ఫోటో సిగ్నేచర్, అలాగే left thumb impression, right thumb impression అవి కూడా మీరు చెక్ చేసుకొని మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. అలాగే ఎడిట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కూడా మీరు మార్చుకోవచ్చు అనమాట. దీన్ని క్లిక్ చే దీని మీద క్లిక్ చేసి అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయని కూడా టిక్ ఆన్ చేసేసి పే ఆన్లైన్ అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనకి పే ఆన్లైన్ అని బటన్ ఇచ్చారనమాట. ఆల్రెడీ కనుక పే చేసి ఉంటే రీవెరిఫై పేమెంట్ స్టేటస్, లేదంటే పే ఆన్లైన్ అయితే తీసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ యాక్సెప్ట్ అనాలి అంటే ఇక్కడ పే now అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మన పేమెంట్ గేట్వే అయితే ఓపెన్ అయింది అనమాట. ఎస్బీఐ యూపీఐకి సంబంధించి డెబిట్ కార్డ్స్, అలాగే ఇంటర్నెట్ బ్యాంకింగ్, యూపీఐ ఇవన్నీ వచ్చాయన్నమాట. మీరు ఈ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు అయితే పే చేసుకుని అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు. మీరు పేమెంట్ స్టేటస్ కూడా చూసుకోవచ్చు ఇప్పుడు చెప్పినట్టుగా. ఇది ఫ్రెండ్స్ మనకి డిఎస్ఎస్ఎస్బికి సంబంధించినటువంటి ఎంటీఎస్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఏదైతే ఉన్నాయో ఫైవ్ సిక్స్టీ సెవెన్ వేకెన్సీస్, దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అనమాట. Wish all the best success. Have you nice.